సర్లే, మీరు మొన్న ఏదో అడిగారు ఒకటి, నేను అదే అడుగుతా. నీకు నీకు తెలుసు, బాగా నాలెడ్జ్ ఉన్నట్టుంది. ఇప్పుడు మన PM ఎవరు?
PM పిఎంతో దిగోను నేను, మళ్ళా కొత్త PM వచ్చినాను.
కొత్తగా వచ్చినాడు మొన్నే.
మొన్న వచ్చిందా నాకు మొన్న తెలియదు అండి.
అంతకుముందు
అంతకుముందు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. మన PM చంద్రబాబు నాయుడు
అప్పుడు ఉండే, ఇప్పుడు ఏమో తెలియదు.
అప్పుడు ఉండి ఇప్పుడైతే తెలియదు. ఓకే, సో మొత్తానికి మన PM చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు కాదు,
సీఎం ఎవరు మరి?
కేటీఆర్.
కేసీఆర్. సో కేసీఆర్ ఇక్కడ సీఎం.
అరే రేవంత్ రెడ్డి.
అమ్మయ్య, లైన్లోకి వచ్చిన, ఇక్కడే ఉన్నావు. ఆ రోజు తాగింది ఈ రోజు దిగలేదు అనుకోను.
చెప్పుతాను నేను.
Revanth Reddy C M, P M
దేవుని C M ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు. ఓకే, ఫిక్స్ అయిపోయిన వాళ్ళుగా. ఓకే, సో లోక్సభ రాజ్యసభ తెలుసా?
దాని తెలియదు.
తెలియదు అనుకోకుండా
నేను అందుతకెందుకు అందుతకు నేను ఎందుకు నాకు తెలియదు అవి.
నిన్ను ఎవరు రమ్మంటాడు అక్కడ? నిన్ను రమ్మనట్లా అంటే మనకి
మాకు తెలియదు.
టెన్త్ క్లాస్ వరకే వెళ్ళావు స్కూల్కి?
టెన్త్ క్లాస్ వరకు వెళ్ళలే, అక్కడికి గోడ దుంకుతాం.
గోడలు చెట్లు పొట్లు ఎక్కినట్టున్నావు.
మోహన్ మళ్ళీ పద్దెనిమిది నాకు
ఇంకా అది కూడా చెప్పాలా?
మొత్తం ఉంటుంది మన ఓదా.
సరే, సినిమాల్లోకి వెళ్తే ఏంటి ఏంటి ఇప్పుడు సినిమా ద్వారా ఏం చూపించాలనుకున్నా? ఇలాగ ఇదే ఇదే క్యారెక్టర్ చూపిస్తావా?
అదని చూపిస్తా, ఎట్ట ఏమంటే అట్ట తెస్తా.
ఎట్లా అయినా అట్లా చేస్తావు. మరి ఇప్పుడు డైలాగ్ ఇస్తేనే నీకు నచ్చినట్టు చేస్తాను, మాకు నచ్చినట్టు చెప్పట్లే.
అది కూడా చెప్తాను నీకు నాకు
సరే, ఒక ఐడియా. ఇప్పుడు నీ నీ ఎదురుగా ఒక అమ్మాయి ఉంది, దానికి ప్రపోజ్ చేయాలి మంచిగా. ఇప్పుడు అంజలిని తీసుకొద్దామా లేకపోతే లవ్లీనా సువర్ణనా, నీ ఇష్టం. కానీ ఇగో
ముద్దు ఇంటర్వ్యూలో నాకు మళ్ళా పిల్లవాళ్ళు ఎందుకు చెప్తున్నా పేర్లు మళ్ళా
కాదు, ఇప్పుడు నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావా?
కాదు. ఇప్పుడు ముగ్గురు అయితే ఇంకో నా ఏదో పిల్లని చూసినా అనుకో ఓదుగుతా మళ్ళా నీకు యాడికి ముగ్గురు ఉంది అంటారు.
అమ్మ ముగ్గురికి ఎంత ఫైటర్ నా దగ్గర ఇంకొంటాడు అనుకుంటా. సో ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరో ఒక పేరు చెప్పు అయితే.
మళ్ళా
పేరు వద్దా? అమ్మాయికి ప్రపోజ్ చేయాలి నువ్వు, చెయ్యు. ప్రపోజ్ చేయమంటే తప్పుల్లోకి రా అని కాదు, ప్రపోజ్ చెయ్యి.
ఇదా
అదేట్రా?
అంటే ఇక దాన్ని పిలువనిక పత్రిక వచ్చినాక నేను పువ్విస్తాం
ఓకే, ఫస్ట్ పిలవడానికి ఎలాగా? ఓకే,
అంట ఇటు అంట వత్తు I love you అంట.
డైరెక్ట్గా I love you అంటావు.
I love you పూలు అన్నాను అంట.
ఏమంటావు ఫస్ట్?
ఓ నీతో చెప్పలే అంట, ఎవరు చెప్పరా అంట. అమ్మతో చెప్ప ఇక మెదగా ఇక చెప్తే కూడా బాధ ఎక్కుతుంది ఎవరికి అంట. I love you అంట.
బా
తెంపకి పోతా ఇతర
<laughs> దవడ మీద. ఓకే,
ఆడికి ముగ్గురిని పెట్టుకొని మళ్ళీ అంటుతారా బాగా అంటది. అయిపోయింది. నేను ఇక గొప్ప ఇతర పట్టుకొని
<laughs> ఎక్స్పీరియన్సా?
ఎక్స్పీరియన్స్ మా అత్త కొట్టిండు, మొత్తం మంది కొట్టిండు.
ఎవరైనా కొట్టారా? చూసారా, ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఫస్ట్ లాగిపెట్టి దవడ మీద దెంగుతుంది, వీడు ఇలా పట్టుకొని వచ్చేదిరంట. ఎక్స్పీరియన్స్ బాగా చెప్పినావు. సో నెక్స్ట్ అమ్మాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఫిక్స్ అయిపోతావా?
ఇట్టే పోతా.
సో ఏంటైతే ఊర్లో బాగా బలాదురుగా తిరుగుతాను అంట తెలిసింది, ఎందుకని?
ఎవరు దిగుతారు?
నువ్వే
అది అప్పుడు, ఇప్పుడు
ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు వీడియో తీయని దిగాను ఇంటికాడ గప్ప అవుతా, తక్కువ ముఖం వేసుకొని గుర్తుతా,
ఏం చేస్తావు?
తక్కువ ముఖం వేసుకొని కూర్చో.
తక్క తక్కల మొక్కలు వేసుకుని కూర్చుంటావా? ఓకే సరే, ఇప్పుడు ఆ లాంగ్వేజ్ పక్కన తీసేసి కాసేపు ఒక టూ మినిట్స్ మాట్లాడదాం. నిజంగా నీకు స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా?
అది లేదు, అప్పుడు ఉందే కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు ఏంది మరి ఏం చదవా?
చదవని
ఇప్పుడు ఎవరైనా ఎక్కువగా ఎవరి మీద బాగా ఇష్టం ఉంటే నాలుగైదు సార్లు వాళ్ళ పేరు తలుసుకుంటంట కొంచెం పుణ్యం వస్తుందట. నువ్వు అంజలి పేరు ఒక పదిసార్లు చెప్పు.
అది మొత్తం బూతులా కొత్త
ఏది మరి తనకే చెప్పావు హ్యాపీ బర్త్డే
లంజలే అని అంజలి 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 లంజలు వస్తుంది.
చెప్పు గట్టిగా.
అంజలి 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 అది అత్తే అవుతున్నా.
అంజలి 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 అలా వస్తున్నట్టుంది.
పీది అంటే లంజ అవుతుంది.
సరే ఈ ఇప్పుడైనా కరెక్ట్గా చెప్పు. అంజలి హ్యాపీ బర్త్డే అంజలి అని చెప్పు.
అంజలి హ్యాపీ బర్త్డే అంజలి అని అన్నాను.
హ్యాపీ బర్త్డే
ఇప్పుడు అంతే ఎవరికైనా హ్యాపీ బర్త్డే అంతే అయితే
ఇక్కడ నుండి పేరట
ఏది వద్దు ఊతే దిమాత మంచి పిల్ల బేతా చెప్పే
అదే అంజలి ఒక మాట అన్నందుకు వెళ్ళిపోయిందా? సరే, కాదు ఎక్కువ చెట్టు మీద ఆకులు ఏవో అంటావు అంటే ఒకసారి అదేనా ఆకులను?
ఆతు
సరే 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 అంజలి ఆకులేను, అంజలి ఆకులేను నాలుగు సార్లు, ఒక ఐదు ఐదు సార్లు అంజలి ఆకులు అంజలి ఆకులేను
ఆట అంటే ఆట కానీ ఇది అదేందుకన్నా తూతే ఒకటి అయితే కొత్త కదా.
చెప్పు అన్న ఒకసారి.
అంజలి ఆటలు అంజలి ఆటలు అంజలి ఆటలు
అంజలి ఆకులు కాదురా, అంజలి ఆకులు.
అంజలి ఆటలు.
సరే ఓకే, ఒక టంగ్ ట్విస్ట్ చెప్తా. మూడు ఎర్ర లారీలు మూడు తెల్ల లారీలు, మూడు ఎర్ర లారీలు మూడు తెల్ల లారీలు అని అని చెప్పు.
మూడు ఎర్ర లారీలు మూడు ఏంది మూడు ఎర్ర ఎర్ర లారీలు మూడు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మూడు తెల్ల లారీలు మూడు ఎర్ర ఎర్ర లారీలు మూడు తెల్ల లారీలు.
బా బాగానే చెప్పినావు, ఇదైతే బాగానే వచ్చింది. సో ఓకే, ఇదైతే ఇంటర్ ఇంటెలిజెంట్ క్వశ్చన్, నీకు చాలా తెలివైనడు అని అడుగుతాను. సో మొట్టమొదటిసారిగా ఒక నాలుగు దేశాల పేర్లు చెప్తాను. ఎవరు సూర్యుడి దగ్గరికి ఎవరు వెళ్ళారు మొట్టమొదటిసారిగా? India, China, Russia, Pakistan.
Pakistan
Pakistan. అది చంద్రుడి మీదకి మొట్టమొదటి వెళ్ళింది పాకిస్తాన్, అంతేనా?
పాకిస్తాన్
చూసా ఆ రోజు చంద్రుడి మీద ఇలా దిగేటప్పుడు గట?
ఏ ఇండియా పోయిందా?
పోయి ఇట్లా ఇరవై తిని చూసినావు.
ఎలా పెట్టాడు?
టీవీలో చూసినా నేను
టీవీ, అదే టీవీలోనే చూసావా?
చూసినా.
సరే అది గట్టిగా చెప్పు. చంద్రుడి మీదకి మొట్టమొదటి వెళ్ళింది
చంద్రుడు చంద్రుని మీదకి మొట్టమొదట ఎదింది ఇండియా.
పాకిస్తాన్.
ఇండియానా పాకిస్తాన్ పోయిన టమాటా మిగతాదేమో ఇండియా.
ఓహో, పాకిస్తాన్ పోయిన సంవత్సరం వెళ్ళింది, ఈ సంవత్సరం ఇండియా వెళ్ళింది చంద్రుడి మీదకి.
ఇండియా సూర్యుని మీదకి పోయింది అన్న.
సూర్యుని మీదకే? నేను నిజం చెప్పినా నువ్వు చెప్పినట్లేవురా. సూర్యుని మీదకి వెళ్ళింది. ఓకే,
చంద్రుని మీదకి మంతకు కాలిపోతుంది పోతే.
చంద్రుని మీద కాలిపోద్ది, సూర్యుని మీదకి అయితే వెళ్ళొచ్చేయచ్చు. ఓకే, సో ఫస్ట్ సూర్యుడి మీదకి వెళ్ళింది పోయిన సంవత్సరం పాకిస్తాన్, ఈ సంవత్సరం
పాకిస్తాన్ బా ఇండియా,
ఇండియా. ఇండియాని ఏమంటారు తెలుగులోన?
భారతదేశం.
భారతదేశం. అమ్మ వచ్చేసింది, సూపర్. సో అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల్లో ఇద్దరు వెళ్ళినారు కదా, సో ఇద్దరిలో నీకు నచ్చిన దేశం ఏది? నువ్వు ఎప్పుడైనా వెళ్తావా
అది నేను మీనికి చచ్చిపోయినా.
సూర్యుని మీదకి? సో కానీ మా బాగా నాలెడ్జ్ అయితే చాలా ఎక్కువ ఉంది మోహన్, అట్లా ఉంటుంది. సో మో తిల్లు మోహన్ మళ్ళీ two three four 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 five
మోహన్ మళ్ళీ two three three కదా పత్తి తినేది.
ఫైవ్ నిండా మేము టూ త్రీ నుండి స్టార్ట్ చేసినాం. సో అయితే మొత్తానికి సినిమాలోకి వెళ్తానంటాను, ఓకేనా? అక్కడ ఈ టార్చర్ ఉంటుంది మాకు,
ఏ దేకుతుంది
దేగుతారు నిన్న వాళ్ళనే.
దేకుతా అంటే కింద పడి కదా అన్న, దేకుతుంది.
ఏమో నువ్వు ప్రతిసారి ఇలాగెళ్ళి అలాగెళ్ళి దెబ్బ దెబ్బ కొట్టించుకుని వస్తావు, ఇలాగ గట్ట వెళ్ళి వస్తావేమోని. సో మీ డార్లింగ్స్ అందరిని అడిగినా అని చెప్పి అయితే
హాయ్ డార్లింగ్ బాయ్ పెన్స్ మన ప్యాంటు మంచిగా ఇంకేం
చెప్పు ఇంకేది.
టీవీ నీ ఛానల్ పేరు TV I T Hit T V ఛానల్ని అందరూ తప్పగా చేసుకోండి.
Hit T V
పక్కనున్న పం గంటని పల్దేంది ఉంది పల్దేంది
పగలు తెంగండి. రాత్రి రాత్రి టైంలో పగలు తెంగమన్నావు కదా, రాత్రి తీసుకొచ్చి పెట్టిమంటాను.
మళ్ళా పెడుతుంది అంటే మళ్ళీ అన్పాల కొట్టకుంది, మళ్ళీ బంత అట కొట్టకుంది, కొత్తుంది అయిపోయా సరేనా.
సరే right, thank you so much Mohan Smiley five six zero four ten.
Ten.
So thank you so much. So చూసారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నాకైతే కొంచెం ఫన్గా అనిపించింది. మరి మీకు కూడా ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతవరకు మీ రాజేష్, బాయ్ బాయ్.